YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల రెడ్డికి ఆ రెడ్డే పులివెందుల రెడ్డే దిక్కు అయ్యాడా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒకానొక టైంలో బద్ధశత్రువు రాజకీయంలో ఎవరు అంటే సతీష్ రెడ్డి. ఎవరికి అంటే వైఎస్ కుటుంబీకులకు. ఆ రెడ్డే ప్రస్తుతం వైఎస్ కుటుంబీకుల చెంతకు చేరి ఆయనే హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వెనుకబడి ఉన్నప్పటికీ సతీష్ రెడ్డి ధీమా ఏమిటో అర్థం కాలేదు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో కావచ్చు, అటు తర్వాత విలేకరుల సమావేశంలో కావచ్చు, ఆయన మాటల దాడి ఎటువైపు దారి తీస్తుందో, ఆయన ఆ విధంగా ఆలోచన చేస్తున్నాడో లేదో తెలియదు. కానీ మొత్తానికి ధైర్య సాహసాలు నా వద్దే ఉన్నాయి అన్నట్లు సోషల్ మీడియాలో అయితేనేమి, విలేకరుల సమావేశంలో అయితేనేమి తెలుగుదేశం నేతలపై, చంద్రబాబు నాయుడుపై, అటు తర్వాత హోంమంత్రిపై విరుచుకుపడుతూ ఉన్నాడు. తెలుగుదేశంపై విపరీతమైన విమర్శలు చేస్తూ ఉన్నాడు సతీష్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సతీష్ రెడ్డి దిక్కు అయ్యాడు అనే నానుడి కొనసాగుతుంది పులివెందుల ప్రజానీకంలో. ఈ విధంగా హల్చల్ రాజకీయం చేస్తూ ఉండడం, సతీష్ రెడ్డి ఎందుకు ఆయన వైకాపాకు అంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు? ఇటీవల కాలంలోనే ఆయన తెలుగుదేశం నుంచి అటు తర్వాత వైకాపా తీర్థం పుచ్చుకున్నాడు. వైకాపా తీర్థం పుచ్చుకున్నప్పటి నుంచి కొద్ది రోజులు సైలెంట్ అయ్యాడు. ఇటీవల కాలం నుంచి ఆయన మాటల దాడిని పెంచాడు. పార్టీ సమావేశాల్లో కావచ్చు, అటు తర్వాత విలేకరుల సమావేశంలో కావచ్చు, మొత్తం తెలుగుదేశం నేతలపై టార్గెట్ చేసుకుని సతీష్ రెడ్డి దూకుడు రాజకీయం చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంది. వైకాపా పార్టీలోనే కొంతమంది నేతలు వెనకడుగు వేస్తూ ఉన్నారు. తెలుగుదేశం నేతలను ఎందుకు దూషించాలి, ఎందుకు విమర్శించాలి, ఎందుకు వచ్చిన సమస్య అని వెనకడుగు వేస్తున్న తరుణంలో సతీష్ రెడ్డి మాటల దూకుడు ఏ విధమైన పరిస్థితికి దారి తీస్తుందో అర్థం కాని విషయం. వైకాపా నేతలే గుండెల్లో దడ పుట్టుకొచ్చే పరిస్థితిని తెలుగుదేశం నేతలు తీసుకుని వస్తూ ఉంటే, ఇటువంటి పరిస్థితుల్లో పులివెందుల రెడ్డి, అదే సతీష్ రెడ్డి తెలుగుదేశాన్ని, అటు తర్వాత తెలుగుదేశం నేతలను టార్గెట్ చేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు. తెలుగుదేశంలో అప్పట్లో కీలక పాత్ర వహించాడు. వైఎస్ కుటుంబీకులను ఎదిరించి రాజకీయం చేశాడు. తెలుగుదేశం పార్టీలో ఉండి అనేకమైన పదవులను అనుభవించాడు సతీష్ రెడ్డి. ప్రస్తుతం అప్పట్లో వైఎస్ కుటుంబీకులపై ఏ విధంగా రాజకీయ దాడి చేశాడు, అదే దాడి వైకాపా పంచన చేరి ఇప్పుడు తెలుగుదేశం నాయకులపై, నేతలపై దాడి చేయడం, మాటల దాడి చేయడం, ఇది పులివెందుల నేతల్లో, పులివెందుల ప్రజల్లో, ఆంధ్ర ప్రజానికంలో, సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నట్లు ఉంది అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.